హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో చూసేటైతే వెళ్ళిపోకండి, వీడియో చూసేట ఒక చిన్న లైక్ ఇచ్చేసుకోండి. అండ్ మన ఛానల్ కనుక కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టి వీడియో మీ దాకా వస్తుంది అన్నమాట. గాడు పౌడర్ అంతా పూసేసుకున్నాడు. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టైం వచ్చేసి 11:20 అవుతుంది. జస్ట్ now puja complete అయిపోయింది అన్నమాట. ఇప్పుడే పూజ ఇప్పుడే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక పనిలోకి దూసుకపోవాలి. కర్రీస్, రైస్ ఇవన్నీ వండుకుంటూ ఉండాలి. ఆశికానికి మార్నింగే దోశ వేసి పెట్టేశాను. ఎందుకంటే వానికి స్కూల్లో అదేంటిది 1కి అన్నట్టు 9కి వెళ్ళి 1కి వచ్చేస్తాడు. సో వాని కోసం అయితే నేను మార్నింగ్ దోశ వేసా, వాడిని తినబెట్ట. లంచ్ బాక్స్ కూడా దోశ, ఎందుకంటే వాళ్ళకి లంచ్ అక్కడ ఉండదు, ఇంటికి రావడమే. అందుకే స్నాక్స్ లాంటివి పెట్టుకోవాలంటే నేను మ్యాక్సిమంలో మ్యాక్సిమం దోశ పెట్టే పంపిస్తాను. ఎందుకంటే మనకు అది ఇష్టమైన ఫుడ్, పిల్లలకి ఇష్టమైన ఫుడ్ పెట్టడమే బెటర్ కదా, అందుకనేసి. ఇంకా నేనైతే కనీసం నోట్లో నీళ్ళు కూడా పోయలేదు. పూజ అయిపోయింది, ఇక ఇప్పుడు స్టార్ట్ చేయాలి. సో వెళ్దాం. వీడియో మాత్రం పిల్లలు రన్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, చూసేయండి. సో మధ్యలో డైలీ అయితే కొంచెం హెల్త్ మీద కేర్ తీసుకుంటున్నా. నీకు చూపెట్టన్నా స్పైడర్ మ్యాన్, దయ్యం స్పైడర్ మ్యాన్ అన్నట్టు. సో కొద్దిగా హెల్త్ మీద కేర్ తీసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం ఇష్యూస్ ఎక్కువ వచ్చేస్తున్నాయి బాడీ మీద, అందుకనేసి తీసుకుంటున్నా. మార్నింగ్ మార్నింగ్ అండ్ హెయిర్ కూడా కట్ చేపించే కదా, మళ్ళీ పెంచాలనేసి, అంటే కట్ చేపించేందుకు పెంచేందుకు అంటారు కావచ్చు. నేను హెయిర్ అనేది చాలా నేను ఏరియాస్ అన్నీ తిరిగి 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 వాటర్ పడక హెయిర్ మొత్తం లాస్ అయిపోయింది. లాస్ట్కి ఎంత సన్నం అంటే ఇంత సన్నము. సో అది ఎంచుకునేందుకు అనేసి కట్ చేపించుకున్నా. ఇప్పుడు కొద్దిగా దృఢంగా పెంచుకుందాం అనేసి ట్రై చేస్తున్నాను. అందుకనేసి మార్నింగ్ 4 బాదంలు, పల్లీలు, ఇవి కొంచెం హెల్త్ కూడా బాగుంటాయి కదా అనేసి బాదం అండ్ పల్లీలు ఇవి తినేస్తున్నాను. యాక్చువల్గా పొద్దున్నే తినేయాలి, కాకపోతే ఇప్పుడు టైం సరిపోలేదు కదా, పూజ చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది. అందుకనేసి 11:30కి ఇప్పుడు కొంచెం స్టార్ట్ చేయాలి. అండ్ కొంచెం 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 డైట్ కూడా డైట్ చేస్తున్నాం, ఎందుకంటే హెల్త్ మెయిన్ ముఖ్యం. ఇప్పుడు ఎప్పుడు ఏం జరిగేది తెలియట్లేదు కదా, అందుకనేసి హెల్త్ ముఖ్యం అనేసి కొంచెం మార్నింగ్ మార్నింగే అదే నేను తాగుతా కదా డైలీ, సో అదైతే తాగేసాను. ఇప్పుడైతే ఇవి తినేస్తాను. సో ఇవి పొట్టు తీసుకొని తినాలి. యాక్చువల్గా ఇవి నేను మధ్యాహ్నం టైంలో ఇలానే తినేది, నాకు తెలియ అంటే ఆహా నానబెడితే ఏముందిలే అనేసి అనుకున్నా, కానీ నానబెడితే ఇవి కొంచెం ఉబ్బుతున్నాయి అండ్ తోలు కూడా మంచిగా వచ్చేస్తుంది. వెనక జర, వెనక జర నాని, వెనక జర. ఇవాళ శుక్రవారం అనేసి పని తొందరగా అవ్వాలి అనేసి తొందర తొందర లేచి ఇవాళ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా.
వాడు మాట్లాడు ఇంకా చేయాలి, ఇంకా ఇంకా చేస్తే కనబడదు. కానీ అట్లా తినే కన్నా ఇవి తింటే చాలా బాగుంది, ఇట్లా టేస్ట్ ఎక్కువ ఉంది. పల్లి తిన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అట్లా పచ్చి తింటే కట్టుకు కట్టుకు కట్టుకుమనేది. సో ఇది అయిపోయినాక వంట అయితే స్టార్ట్ చేయాలి, రైస్ పెట్టేయాలి, చారు చేయాలి, బెండకాయ ఫ్రై చేయాలి. అవన్నీ బాగున్నాయా? బాగా తింటావా? బాదం బాదం తింటావా? ఇది పల్లి, ఇది కూడా కొరకు బాగుందా? ఇది అన్నమాట ఇలా నడుస్తూ ఉంటుంది మా వాళ్ళతో పంచాయతీలు. ఏంటిది పొట్టు తీసుకుని ఇల్లు వేసుకుంటున్నా. ఇగో ఇగో నేను ఇస్తా పట్టు, ఇగో నేను ఇస్తా. ఏంటి? సో ఇది జెడ్ ప్లాంట్, ఇది మొన్న తీసుకొచ్చి పెట్టిన. అండ్ ఇది మనం తులసి మొక్క మొన్న తీసుకొచ్చుకునేది పోయింది. సో మళ్ళీ కొత్త తెచ్చుకున్నా. ఇది కుప్పల్లో ఉండంగా ఇంటి అక్కడ ఓనర్ దగ్గర ఉంటే దీన్ని ఎస్కేప్ చేసి పెట్టుకున్నా కదా. సో అది ఇది ఇక్కడికి వచ్చినాక దొంగతనం చేసా. అంటే ఒక ఇంటికాడ చాలా పెద్దగా ఉంది. సో వాళ్ళు చూడకముందే అక్కడ రెండు చెట్లు విక్కొని వచ్చి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇక చూడండి ముగ్గేసుకుంటే మావాడు తుడిపేసేటు మొత్తం గుండుగాడు. రైస్ అయితే ఇక పెట్టేసా. అండ్ ఇప్పుడు చాయ్ తాగుతున్నా నేను. మ్యాక్సిమం 11:30 కూడా అయిపోయింది. ఎందుకంటే ఇక పొద్దున టైం లేదు కదా, అందుకనేసి ఇప్పుడు టీ ఇది కొంచెం తాగకపోతే మైండ్ రిలాక్స్ అండి అది, అందుకనేసి. అక్షితో వస్తాడు చూడండి, అగ్గే వెళ్ళిండు దొంగ. హలో గైస్, మామూలు పక్కా ఫ్యూచర్లో యూట్యూబర్ బరాబర్. స్నానం పోయాలి వానికి. ఇక నేను వంట అయితే బెండకాయ ఫ్రై చేయాలి. మా అషిగాడు బెండకాయ ఫ్రై చేయలే అని 3 రోజులు అన్నం కూడా సరిగ్గా తినట్లే. సప్పుడే వద్దు. ఏం చేస్తున్నావు రక్షిత్? ఏంటిది అది? ఎవరు ఓడిపోతున్నారు ఇప్పుడు ఇలా? ఎవరు ఓడిపోతున్నారు? నాన్న ఓడిపోతున్నాడా? అబ్బా నొచ్చిందిరా, సారీ అప్పు.
కానీ ఈడు కింద పెడితే ఎందుకు బొట్టు పెట్టుకుంటాడు చూడు.
స్వీట్ కింద చేయబట్టాను బొట్టు.
కింద చెయ్యి.
ఓడిపోయాను. ఓడిపోయాడు, ఓడిపోయాడు.
అట్లా ఎందుకు యాక్టింగ్ ఎత్తున్నారా గుండుగా? ఆ? నిద్రపోతున్నావా క్షిత్తు? నిద్రపోతున్నావా? నిద్రపోతున్నావా? ఆ పురుగు వచ్చింది పక్క, పురుగు పురుగు వచ్చిందేగో.
బుర్రకు.
రద్దు. ఈగ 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 ఈగ. ఆ పెద్ద పువ్వు కాదు, ఈగే ఈగే ఈగ. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చి 6:10 అవుతుంది. ఇప్పుడు ఛాయలు తాగుతున్నారు. ఛాయలు తాగకుండా కూడా మా వాళ్ళకి కంపల్సరీ అన్నమాట సెల్లులు. మనిషికి ఒక సెల్లు పట్టంది ఊరుకోరు. ఇట్లా ఆల్రెడీ నేను ఛాయ్ తాగేసా. మమ్మీ ఛాయ్ తాగిపోయాడంటే తిన్నా సెల్లే ఉండాలి, ఛాయ్ తాగినా సెల్లే ఉండాలి, 24/7 ఉండాలి. ఎందుకు ఇస్తున్నావు అని మీరు అంటారు కావచ్చు, బట్ అలవాటు అయినాక అయ్యాక తప్పడం లేదు. కోపం వస్తుంది, కాకపోతే ఇక వీళ్ళు ఏడుస్తారు కదా అన్నందుకు ఇట్లా ఉంటుంది వీళ్ళతోని. మళ్ళీ ఛాయ్లో బిస్కెట్స్, ఈ బిస్కెట్స్ తోని తింటారు అన్నమాట. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. వీడియోస్ ఇలానే వస్తూ ఉంటాయి, మీరు అదే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.